Hi hello welcome back to my channel one goal aroma. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ నేను చూపించే రెసిపీ చాలా హెల్దీ, చాలా ఈజీ, క్విక్ అనమాట. చాలా హై ప్రోటీన్స్ కలిగిన స్వీట్ అయితే చూపిస్తున్నానండి. స్వీట్ లవర్స్ అయితే తప్పకుండా చూసి ట్రై చేయండి. మీరైతే మస్ట్గా ట్రై చేయండి, ఖచ్చితంగా మీరైతే ఇష్టపడతారండి. ఇది చాలా చాలా హెల్దీ అండి. మనం పూర్వీకుల నుండి చూస్తున్నదే అది. గుమ్మడికాయ బెల్లం వేసి వండుతామండి. స్వీట్ కొంచెం కారంగా, కొంచెం తీయగా చాలా బాగుంటుంది అన్నమాట. అందుకోసం నేను గుమ్మడికాయ చిన్న సైజు తీసుకున్నాను. పోపు దినుసులు, నెయ్యి, ఎండుమిర్చి, బెల్లం అండి. నెయ్యి అయితే కంపల్సరీ అండి. నెయ్యి లేకపోతే నేనైతే వండొద్దనే చెప్తాను. నెయ్యితో ఎందుకు ఇంతగా చెప్తున్నానంటే, ఒకసారి మీరు నెయ్యి వేసుకొని ట్రై చేసి చూడండి, అప్పుడు మీరే అంటారు ఎంత రుచిగా ఉంది, ఎంత బాగుంది, నిజంగా నెయ్యే వాడాలి అని మీరే చెప్తారండి. అంత బాగుంటుంది అనమాట నెయ్యి. ఆయిల్తో చేస్తే అంత బాగోదండి. మనం ఇక్కడ గుమ్మడికాయ, బెల్లము, నెయ్యే యూస్ చేస్తున్నాం కాబట్టి చాలా హెల్దీ అనమాట. చిన్న పిల్లలు సైతం ఇష్టంగా తింటారు. ఉట్టి ఈ బెల్లం వేసి స్వీట్ చేస్తున్నాం కాబట్టి మనం ఉట్టిగా గిన్నెలో వేసుకొని తిన్నా చాలా బాగుంటుందండి. నేనైతే ఇక్కడ గుమ్మడికాయనైతే క్యూబ్స్ కింద కట్ చేసుకుంటున్నానండి. మరీ పెద్ద సైజ్ కాకుండా, చిన్న సైజ్ కాకుండా మీడియం సైజ్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే సీడ్స్ కానీ దాని మీద పీల్ ఆఫ్ అయితే ఏం చేయట్లేదండి. సీడ్స్ కొన్ని అట్లా అట్లా తీస్తున్నాను, మరి అన్నీ తీయట్లేదు, ఒకటి రెండు తీస్తున్నాను అంతే. మిగతావన్నీ నేను అట్లానే ఉంచేసానండి. ఎందుకంటే అవి కొంచెం మొలకొచ్చినట్టు అనిపించింది నాకు సీడ్స్, సో అందుకని తీసాను. మిగతా పార్ట్ అంతా బాగుంది. సో నేను అన్ని ఇట్లా చిన్న చిన్న ముక్కల కింద చూశారు కదా, పెద్ద సైజ్ కాకుండా మీడియం సైజులో కట్ చేసుకున్నాను. ఇట్లా కట్ చేసుకోవాలండి అన్ని ముక్కలు. అన్నీ రెడీగా పెట్టుకుంటే ఈజీ అండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. చూసారు కదా, నేను ఒక పాత్ర పెట్టుకొని అందులో నెయ్యి కొంచెం ఎక్కువగానే వేయండి. నెయ్యి అన్హెల్దీ ఏం కాదండి, మంచి క్యాలరీస్తో ఉన్న మంచి ఫుడ్ అనమాట. నెయ్యి హీట్ అవ్వటంలో దాంట్లో ఉండే మంచి మంచి గుణాలు అయితే బయటికి ఎక్స్ట్రాక్ట్ అవుతాయండి. నెయ్యి హీట్ అవ్వటం వల్ల, కొన్ని ఆయిల్ హీట్ అవ్వటం వల్ల కొన్ని గుణాలు పోతే, ఈ నెయ్యి హీట్ అవ్వటం వల్ల కొన్ని గుణాలు వస్తాయి అన్నమాట నెయ్యికి. సో ఇక్కడ నేను పోపు దినుసులు వేసాను. పోపు దినుసులు కొంచెం వేగి ఆవాలు చిటపటమంటాయి కదా, అప్పుడు ఎండుమిర్చి కూడా వేసి మనం ముందుగా కట్ చేసుకున్న ఈ గుమ్మడికాయ కూడా వేసేసి మొత్తం నెయ్యి ఆ పోపు అంతా దానికి పట్టేంత వరకు కలిపేసి మనం మూత పెట్టి ఒక 5 నుండి 10 నిమిషాలు అయితే ఉడికిద్దామండి. మధ్య మధ్యలో కదుపుతూ ఉండండి అడుగంటకుండా. ఇట్లా దాంట్లో గుమ్మడికాయలో ఉన్న వాటరు నెయ్యితో మంచిగా మగ్గాలండి. ఇంకొక 5 మినిట్స్ పడుతుంది. అవి మనకి ఎట్లా తెలుస్తుంది అంటే, గుమ్మడికాయ ఉడికి ఆ పైన స్కిన్ ఏదైతే ఉందో అది మంచిగా రెడీ అవుతుంది అనమాట మనకు ఉడికినట్లు. నేను చూపిస్తాను ఒకసారి, మీరు చూడండి.
చూసారు కదా, చూడండి గుమ్మడికాయ స్కిన్ చేంజ్ అయిపోయింది. ఇట్లా అవ్వాలండి. ఇట్లా అయినప్పుడు మనము ముందుగా ముక్కలు ముక్కలుగా కొట్టుకున్న బెల్లం అయితే వేద్దామండి. మరీ తురమన అవసరం లేదండి. ఇలా బెల్లం వేసి ఒకసారి కలిపేద్దాము. మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 1.5 బెల్లం అచ్చు అయితే వేసానండి. చూసారు కదా, బెల్లం అంత అంత వేసినా అంతంత లావుగా వేసినా దెబ్బకి మెల్ట్ అయిపోయిందనమాట. ఇట్లా కరిగిపోయాక చూసారా వాటర్ అంతా వచ్చింది. ఆ బెల్లం నీళ్ళతో మంచిగా ఉడికి మన గుమ్మడికాయ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇంకా కొంచెం దగ్గర పడాలండి. ఇదిగోండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఎందుకంటే మనము ఇది రైస్లో తినమండి, సొద్ద రొట్టె మెయిన్, దీనికి కాంబినేషన్ సొద్ద రొట్టె అండి. నేను అది కూడా చూపిస్తాను సొద్ద రొట్టెతో ఎలా తింటారు. మా అమ్మ అయితే చిన్నప్పుడు ఇలా గుమ్మడికాయ కూర చేసి సొద్ద రొట్టె చేసి పెట్టేదండి. చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ అండి, ఎవరైనా చేసేయచ్చు. ఇది చాలా మంచి హెల్దీ ఫుడ్ అండి. పీచు పదార్థం ఉంటుంది, పొటాషియం ఇట్లా చాలా అయితే ఉంటాయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకు కూడా పెట్టండి. ఇట్లా వారంలో ఒకసారి లేదా నెలలో 2 సార్లు అట్లా చేసుకోండి, చాలా మంచిది. గుమ్మడి గింజ విత్తనాలు కూడా చాలా మంచిది కదండి. గుమ్మడికాయ గింజలు చాలా చాలా మంచిదన్నమాట హెల్త్కి కూడా. మనం బయట చాలా కాస్ట్ అన్నమాట. అట్లా కాకుండా ఇట్లా మనం గుమ్మడికాయని వండుకొని తిన్నా చాలా మంచిదండి. చూసారు కదా కన్సిస్టెన్సీ ఎలా ఉందో. నేనైతే ఇక్కడ టేస్ట్ చేస్తున్నాను. అద్భుత అంటానండి, అంత బాగా కుదిరింది, సూపర్గా ఉందన్నమాట. స్వీట్ లవర్స్ అయితే ఖచ్చితంగా ఇష్టపడతారండి. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినే అంత రుచిగా ఉంటుంది. నేను మస్ట్గా చెప్తున్నానండి, నెయ్యితోనే చేసుకోండి. మీరైతే మంచి రుచిని అయితే ఎంజాయ్ చేస్తారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you.